అన్నమయ్య ఆరు వందల పదిహేడు జయంతిని పురస్కరించుకొని కర్నూలు నగరంలోని గీతా మందిర్ రోడ్డులో దండగిరి రామాలయం మందిరంలో ఇక జయంతి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి పైన ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన అన్నమయ్యాచార్యులు సమాజంలో చైతన్యపరచడానికి భక్తి భావంలో ఉండేందుకు ఈ సంకీర్తనలు ఎంతగానో దోహదపడతాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అన్నమయ్య రచించిన సంకీర్తనలు అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా సంకీర్తనలు రచించారని అన్నారు.
వేడుకలు చే- చేసానికి కొద్దిగా ఇబ్బంది పడాను మొదట. తర్వాత మా పెద్ద ఆయన టీజీ వెంకటేశ్వర గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇక అన్నమయ్య జయంతి కార్యక్రమం ఉంది, మీరు రావాలయ్యా, సహకరించాలంటే మీరు కార్యక్రమం చేసుకున్నా నాకు ఎన్నో పనులు ఉన్నాయని చెప్పి ఈ కార్యక్రమానికంతా ఆయనే సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మేము మా గుడి తరఫున, మా వీధి తరఫున, మా కార్పొరేటర్ తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
తాళ్ళపాక అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా మా ఎనిమిదో వార్డులోని దండగేరి రాములవారి గుడిలో మా గోపాల్ గారి ఆధ్వర్యంలో అన్నమాచార్య కీర్తనలు సరస్వతమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు విజయవంతంగా నిర్వహించడం జరిగినది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కీర్తనలు చేపించడం అనేది మా గోపాలన్న గారు చాలా ముందుంటారు. కనుక ఈ గుడిలో దండగేరిలో ఎప్పుడైనా సరే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
రమేష్ గోపాలన్న
ఎందుకంటే.
ఈరోజు మన ఎంతో సంతోషించేదగ్గ విషయము, మన పద కవితా పితామహుడు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ తాళ్ళపాక అన్నమాచార్యులు వారు వెంకట శ్రీ ఆదిదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి పైన ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించి మరియు సమాజాన్ని చైతన్యపరచడానికి ఆ యొక్క సంకీర్తనలు ఎంతో ఉపయోగపడతాయి. మరియు సమాజాన్ని చైతన్యపరిచిన ఆ పద కవితా పితామహుని మనము స్మరించుకుంటూ ఆ యొక్క ఆయన యొక్క జయంతి ఉత్సవాలను ఎంతో అద్భుతంగా ఇక్కడ జరుపుకోవడము మనందరికీ ఎంతో సంతోషదాయకమైన విషయము. మరియు ఈరోజు ఇదే రోజు ఇంకొక ముఖ్యమైన సంఘటన, ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉన్నది. సమాజాన్ని చైతన్యపరిచిన శ్రీ బుద్ధ జయంతి, బుద్ధ శ్రీ బుద్ధ దేవుడి జయంతి కూడా ఈరోజే జరగడం, బుద్ధ పూర్ణిమ రోజు రెండు పడడము.
ఎంత శుభదినం అంటే అన్నమయ్య ఆరు వందల పదిహేడవ జయంతి గోపాల్ ఆధ్వర్యంలో జరుపుకోవాలనే అబ్బాయి మనకు చెప్పినాడు. ఆ సంకల్పాన్ని బట్టి మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. తొలి తెలుగు వాగ్గేయకారుడుగా మనకి అన్నమయ్య ఆంధ్రాకు దక్కిన వరం. తాళ్లపాకలో జన్మించి ఆధ్యాత్మికంగా, భక్తిపరంగా, మోక్షపరంగా, వైరాగ్యపరంగా అన్ని కీర్తనలతో ఒక తిరుపతిలో ఒక ప్రాజెక్టునే ఏర్పరిచి రాగిరేకుల మీద రాసిన కీర్తనలనంతా బయట కంటే ముప్పై రెండు వేల సంకీర్తనలు ఆయన రచించినా కూడా పన్నెండు వేల పైన చిలుకు మనకి దక్కినాయి. వెంకటేశ్వర స్వామి కొండ మీద వినా అది విమాన వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వచ్చే ఎడం పక్కన అన్నమయ్య భాండాగారం.